హాయ్ వ్యూవర్స్, ఇది చాలా చాలా ముఖ్యమైన వీడియో. నేను 2-3 నిమిషాలు కంప్లీట్ చేస్తాను, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. మొన్న డిసెంబర్ 7వ తారీఖున నాకు తెలిసి ఆ రోజు మన రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినట్టు గుర్తు నాకు. Hyderabad Tarnaka ఏరియా, Tarnaka నుంచి లాలాపేట వెళ్ళే బస్ స్టాప్ అది. అక్కడ ఒక ఆమె వెయిట్ చేస్తూ ఉంది. అరౌండ్ టైం 11 దాటేసింది. ఈ లాలాపేట పక్కన ప్రశాంత్ నగర్ అని ఒకటి ఉంటుంది. ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళాలి. అక్కడ మెకానిక్గా పనిచేస్తుంటాడు యేసు అని చెప్పేసి 32 సంవత్సరాల వయసు అతనికి. ఈ తార్నాక సైడ్ నుంచి వస్తూ అక్కడ అమ్మాయి ఒక్కతే బస్ స్టాప్లో అంటే గమనించాడు. అమ్మాయి ఆటోకైనా వెళ్ళొచ్చు, షేర్ ఆటోలు ఉంటాయి, బట్ టైం అయిపోయి ఆటోలు లేవో లేదంటే బస్సులు ఆడవాళ్ళకి ఫ్రీగా అని చెప్పేసి అనుకుందా. కానీ పాపం ఆమె వెయిట్ చేస్తుంది బస్ స్టాప్లో బస్సు కోసం. ఈ యేసు గమనించాడు, బస్ స్టాప్లో ఎవరూ లేరు, ఒక్కతే ఉంది. 7వ తారీఖు అంటే గురువారం. సో గురువారం అన్నప్పుడు జనాలు ఉండాలి మరి, పాపం ఆ రోజు ఎందుకు లేరు మరి ఏంటో తెలియదు. వచ్చాడు, ఆ అమ్మాయితో మాటలు కలిపేసి నేను అటే వెళ్తున్నాను, మిమ్మల్ని నేను లాలాపేటలో డ్రాప్ చేస్తాను వెళ్ళండి అని చెప్పేసి మాట మాట కలిపి బైక్ ఎక్కించుకున్నాడు. అసలు ఆ అపరిచితులు బైక్లు ఎక్కకూడదు, కానీ పాపం అమ్మాయి బైక్ ఎక్కింది. పక్క ప్లాన్తోనే ఉన్నట్టుగా ఉన్నాడు. మాటల్లో పెట్టేసి ఈ రైల్వే క్వార్టర్ సైడ్ పట్టుకెళ్ళాడు, లాలాపేట ఏరియా అండ్ ప్రశాంత్ నగర్ ఆ సరౌండింగ్స్ మధ్యలో. అలా వెళ్తున్న మూమెంట్లోనే వాళ్ళ ఫ్రెండ్స్ మధు యాదవ్ అని ఒకడు, ప్రశాంత్, రోహిత్, తరుణ్. ఇందులో రోహిత్ అనేవాడు 19 సంవత్సరాలు, తరుణ్ ప్రశాంత్ 20 సంవత్సరాలు, మధు 31 సంవత్సరాలు, యేసు అనేవాడు 32 సంవత్సరాలు. ఈ ఐదుగురేక ఆ అమ్మాయిని భయపెట్టి రేప్ చేశారు ఆ క్వార్టర్స్ దగ్గర. రేప్ చేసిన తర్వాత ఆ అమ్మాయిని మధు అనేవాడు తీసుకొచ్చి బస్ స్టాప్లో వదిలిపెట్టేసి వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయటానికి ముందు ఆ అమ్మాయిని బెదిరించారు, ఎవరికైనా చెప్తే నేను చంపేస్తాను, ఆల్రెడీ ఫోటోలు తీసాం, అది తీసాం, ఇది తీసాం, అది అని చెప్పి. పాపం ఆ పిల్లకి ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోయింది. మౌనంగా ఉంటూ ఉంది, భయపడుతూ ఉంది. అరే మనలో ఎవడన్నా ఏదైనా అంటేనే మనకి ఇది ఎలా ఉండిద్ది, మనల్ని ఎవడన్నా కొడితేనే బాగా లోపల తట్టుకోలేకపోతూ ఉంటాం. అట్లాంటిది ఒక ఆడపిల్ల మీద ఐదుగురు కలిపి సామూహిక అత్యాచారం చేశారు. ఎవరికైనా చెప్దామంటే అసలు ఏం చేస్తారంటే భయం. ఇటువంటి మూమెంట్లో ఇంకా ఆమెను ఈజీగా అర్థమైపోయింది వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. అంతెందుకు ఆ డిఏవి పబ్లిక్ స్కూల్లో పాపం పసిపిల్ల ఎల్కేజీ పిల్లల మీద ఆ డ్రైవర్ గాడు ఇది చేసినప్పుడు ఆ పిల్ల పాపం భయపడుతూ ఉంటేనే కదా ఇంట్లో వాళ్ళు కనిపెట్టింది. ఇప్పుడు ఈ పెద్ద ఆమె మీద ఎందుకు కనిపెట్టారు? ఏం జరిగింది ఏంటి అప్పుడు జరిగింది చెప్పాను.
ఇమ్మీడియట్గా ఆ పిల్ల తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. ఇక ఆగమేఘాల మీద పోలీసులు మొత్తం ఇక సీసీటీవీ ఫుటేజ్ అవి ఇవి మొత్తం జల్లెడ పెట్టారు. వీళ్ళని నిన్న ఆదివారం రోజు అరెస్ట్ చేశారు. యేసుని, మధుని, రోహిత్ని, తరుణ్ని, ప్రశాంత్ని. కఠిన శిక్ష వాళ్ళకి పడాలని కోరుకుంటున్నాను. ఇప్పటికీ చెప్తున్నా, అరే ఎందుకురా పెళ్లి చేసుకొని చావండ్రా, లేదన్నప్పుడు డబ్బులు ఇచ్చి ఉంటారు కదరా వేస్ట్, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. కాదు కూడా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు దరిద్రులారా వాష్రూమ్కి వెళ్తే అయిపోయాయి. అబోసబొందిలిన ఆడవాళ్ళ మీద ఏంటి ఎంత దారుణంగా రాక్షసంగా ఎన్ని చట్టాలు అన్నా కానీ మీకు ఎక్కడ భయం ఉండట్లేదని నాకు అర్థం కావట్లా. ఇంత దారుణమా? చాలా చాలా ఘోరం. నిర్భయ ఘటన జరిగి కూడా ఎగ్జాక్ట్ ఇదే డేస్లో 2012లో ఇదే డిసెంబర్లో ఈ రకం జరిగింది. 11 సంవత్సరాల తర్వాత అగైన్ మరలా అటువంటిది ఘోరం బాబు. అండ్ ఆడవాళ్ళు దయచేసి ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా కంప్లైంట్ ఇవ్వండి. అండ్ అసలు అపరిచితులు జోలిగ్గా మీరు పోవద్దు, నమ్మి బైకులు ఎక్కటాలు కార్లు ఎక్కటాలు చేయొద్దు. అలా ఒక వెళ్ళేటట్టు అయితే ఇమీడియట్గా అన్ని డీటెయిల్స్ మీ ఇంట్లో ఫార్వర్డ్ చేయండి. ఎట్టి పడితే వెళ్ళొద్దు, వెళ్ళేటట్టయితే డీటెయిల్స్ ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఏది ఊబరో ఓలా ఇటువంటివి అయినా సరే.